Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే నా బ్లౌజెస్ డిజైన్స్ అవన్నీ అప్లోడ్ చేస్తున్నాను. అవన్నీ కూడా మీరు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో నా bangles collection అండ్ నాకు కొంచెం ఉన్న చిన్న jewellery collection నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయో మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, నేను ఇప్పుడు మనం వీడియోలో ముందుకెళ్ళిపోదాం. నా డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే నేను గ్రే కలర్ క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను. ఇది మొత్తం ఇలాగే వర్క్ వచ్చేసి ఉంటుంది అనమాట. సో నేను దీన్ని ఇలాగ అనార్కలి స్టైల్లో కుట్టించుకున్నాను అనమాట. హ్యాండ్స్కి ఇలా పెట్టించుకున్నాను. అండ్ ఇదైతే లాంగ్ ఫ్రాక్ అండి, బాగుంటుంది. ఎప్పుడు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ అంతా కూడా. అండ్ ఇలా సింగిల్ ఫ్రాక్లో కూడా వేసుకోవచ్చు. ఇంకా చున్నీ దీనికి ఏం వేసుకోకర్లేదు. అండ్ దీనికి నేను ఏమి jewellery matching చేసుకుంటానో అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇదనమాట. ఈ సెట్తో నేను పేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ ఏమో ఇలా వస్తాయి. అండ్ నెక్స్ట్ సెట్ అనేది ఇలా ఓపెన్ బుల్ అవుతుంది అనమాట, ఓపెన్ బుల్ కాడ. సో ఇలాగ నేను ఇది సిల్వర్ షేడ్ వచ్చింది కదా, సో ఇదైతే నాకు బాగా matching అవుతుందని చెప్పేసి నేను ఈ డ్రెస్ మీదకి ఇది పేర్ చేసుకుంటాను. ఇంకా నా jewellery collection మీకు చూపిస్తాను చూడండి. చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకేనండి, మనం వీడియోలో ముందుకెళ్ళిపోదాం. సో నేను అంటే ఏదైనా jewellery bangles కానీ ఇలాంటి బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఇదైతే పర్ల్స్ నేను mangatray లో కొన్నానండి. దీనికి నేను matching bangles కూడా కొన్నాను, అది కూడా చూపిస్తాను నేను. అండ్ ఇది వచ్చేసి వన్ స్టోన్ సింగిల్ స్టోన్, ఇదివరకు మనకి ఓల్డ్ స్టైల్ నెక్లెస్ లాగా ఉన్నదనమాట. ఇది కింద లాకెట్ కానీ మోజనెట్ లాగా వచ్చి నాకు బాగా నచ్చింది. సో అందుకని ఇది నేను ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ కిందంతా కూడా వైట్ స్టోన్స్ వస్తాయి. వైట్ స్టోన్స్ వచ్చి ఇక్కడ పర్ల్ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ వచ్చేసి ఇది డైమండ్ రిప్లికా అనమాట. ఇది డైమండ్ దాంట్లో ఇయర్ రింగ్స్ అనమాట. ఎప్పుడు పెట్టుకున్నా సరే ఏ చాలా బాగున్నాయి అని అంటారు. ఏ డ్రెస్ మీదకైనా లాంగ్ ఫ్రాక్స్కైనా దేని మీదకైనా సరే ఇవి matching అయిపోతాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి నేను మీషోలో కొన్నాను అనమాట. సింగిల్ పర్ల్ లైన్ లాగా వచ్చి ఇలాగ హ్యాంగింగ్స్లా వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా బాగా ఇచ్చాడండి, చాలా బాగుంటుంది ఈ సెట్ కూడా. ప్రైస్ కూడా చాలా తక్కువ, 180 200. సో నెక్స్ట్ ఇది ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్ బాగా ట్రెండ్ కదండి, ఇది కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను మా వదిన ద్వారా. నెక్స్ట్ వచ్చేసి దీనికి నేను ఇయర్ రింగ్స్ కూడా యాక్చువల్గా ఇవ్వట్లేదు కదా ఇన్విజిబుల్కి, నా దగ్గర ఉన్నవి ఏదో అలా matching చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు మనకి ఈ డల్ ఫినిషింగ్లో వస్తున్నాయి కదండి, ఆ డల్ ఫినిషింగ్లో నేను ఇలాగా green విత్ స్టోన్ వచ్చింది, ఇలా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ మీకు పర్ల్ కాంబినేషన్ చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ పర్ల్ చైన్ అనమాట. ప్లెయిన్ పర్ల్ చైన్కి నేను ఇది వాచ్ కూడా pearl watch తెప్పించాను. అండ్ ఇయర్ రింగ్స్ నేను విడిగా ఇలాగా పెయిరప్ చేసుకున్నాను. బటర్ఫ్లై నాకు బాగా నచ్చినాయి. నేనైతే ఇక్కడ KPHBలోనే కొన్నాను ఇవి. ఇదైతే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఇదండి నా గోల్డ్ jewellery collection. ఇంకా చాలా ఉన్నాయి, అవి యాక్చువల్గా ఏలూరులో ఉండిపోయి, అంటే మా అత్తయ్య గారి ఊర్లో ఉండిపోయినవి. అది కూడా నేను వచ్చాక అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా నా దగ్గర చాలా collection ఉందన్నమాట. యాక్చువల్గా మ్యారేజెస్ కానీ అవన్నీ కూడా అక్కడే జరుగుతూ ఉంటాయి కదండి. సో అందుకని నేను హైదరాబాద్లో ఎక్కువ ఉంచుకోను, ఎక్కువ అక్కడే ఉంచుతాను అనమాట. ఇప్పుడు నేను మీకు బ్యాంగిల్ collection చూపిస్తాను.
సో నాకు యాక్చువల్గా bangles అంటే <laughs> చాలా ఇష్టం అనమాట. సో ఎక్కువే ఉంటాయి, అందుకని నేను ఇలా బాక్స్ తీసుకుని ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇవైతే వైట్ స్టోన్ bangles అనమాట. పట్టు శారీస్ మీదకి లేదంటే సింగిల్గా వన్ వన్ బ్యాంగిల్ కూడా మనము డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా అన్నీ ఉంటాయండి, నా దగ్గర లేని కలర్ అంటూ ఏది ఉండదన్నమాట. ఇదైతే నేను సెట్ తీసుకున్నాను లెహంగా మీదకి. అంటే నేను ఒకటి హాఫ్ సారీ లాగా డిజైన్ చేసుకున్నాను అనమాట మా ఆడపడుచు మ్యారేజ్లో. సో అందుకని నేను ఇలా సెట్ తీసుకున్నాను. అండ్ ఇవైతే మల్టీ కలర్ bangles, దేని మీదకైనా ఏ శారీ మీదకైనా సరే మిడిల్లో పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసేసి ఇది ఒక సెట్ అనమాట. ఈ 2 bangles విడిగా తీసుకుని ఈ కలర్ నేను విడిగా తీసుకుని ఇలా పేర్ చేసుకున్నాను. ఈ orange colour, red colour, gold colour, green colour ఇవైతే side bangles, అంటే ఇలాగ ఇలా మొత్తం సైడ్ వేసుకోవచ్చు. ఇలాంటిది ఇంకో బ్యాంగిల్ కూడా ఉంది, ఇలా సింగిల్గా కూడా వేసుకోవచ్చు అండ్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఇవైతే బ్లాక్ బీడ్స్ bangles అనమాట. నేను ఒక షాప్లో చూసినప్పుడు నాకు కొంచెం వెరైటీగా అనిపించింది, అంటే మొత్తం ఆ బ్లాక్ బీడ్స్ సెట్ వేసుకున్నప్పుడు వేసుకుంటాను అనమాట. ఇవి కాకుండా నా దగ్గర ఇంకా కొంచెం ఉన్నాయి bangles. ఇవైతే గోల్డ్ ఫినిషింగ్ bangles అనమాట. చూసారు కదండి, ఇలా మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే చాలా బాగుంటాయి, అచ్చం ఇంకా గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుంటాయి. లక్ష్మీదేవులు వచ్చి green red కాంబినేషన్ చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా 1200 అనండి, ఎక్కువ ప్రైస్ కాదు. ఇది వచ్చేసేసి థ్రెడ్ bangles. నెక్స్ట్ ఇది నాకు ఒకటి శారీ ఉందన్నమాట. ఈ కలర్ కోసం నేను తెగ వెతికాను, బట్ ఏంటి అంటే ఇవి నీట్గా ఒక సింగిల్ స్టోన్ వచ్చి ఉంటాయన్నమాట. ఇది అంటే red కాంబినేషను. నాకు ఎక్కువ నేను ఏం చేస్తానంటే ఈ గోల్డ్ bangles ఉన్నాయి కదండి, gold bangles, red bangles and ఇలాగా ఈ వైట్ స్టోన్ bangles లేదంటే ఇలాంటి bangles ఇవన్నీ వేసుకుని ఎక్కువ నేను ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ వచ్చింది శారీస్ కట్టాలి అంటే మెయిన్ ఇవి, ఏదైనా red కలర్ ఉందంటే red, green ఉందంటే ఏ కలర్ అంటే ఆ కలర్ వేసి ఈ ఈ bangles హైలైట్ చేస్తానన్నమాట. సో నాకైతే bangles పిచ్చి అనమాట. అదే కాకుండా నా దగ్గర ఇరగవు కూడా. మా అత్త అంటూ ఉంటుంది, నీ దగ్గర అసలు ఏం పాడవే బాబు అని. అసలు ఎప్పుడు నుంచోనండి ఇవన్నీ, నేనేమి ఈ మధ్యన కొన్నవి కదా, ఒక 8 ఇయర్స్ నుంచి అనమాట ఇవి. అందుకే నేను ఎక్కువ కొనను కూడా, ఎందుకంటే నా దగ్గర ఇరగవు. ఇరగనప్పుడు ఇంకా కొన్నా కూడా వేస్ట్ కదండి, ఇవన్నీ ఏం చేయాలి. కానీ నాకు ఏమైందంటే bangles చూస్తే ఆగను, ఏదో ఒక్కటి ఒక్క సెట్ అయినా సరే కొనేస్తూ ఉంటాను. ఇంకా ఇవి కాకుండా ఇది కాకుండా ఇంకో బాక్స్ కూడా ఉన్నది, అక్కడ ఏలూరులో ఉంది మా అత్తయ్య గారి ఇంట్లో. అక్కడ ఫంక్షన్స్ అయినప్పుడు అక్కడ వేసుకుంటూ ఉంటాను. సో అదనమాట, ఇది నా jewellery collection and my bangles. So చూసారు కదండి నా collection ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye, thanks for watching.